వెల్కమ్ టు ఎన్టీవీ న్యూస్ మీ గలమే మా ఆయుధం ఈరోజు ఉదయం అంటే ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు ఇక్కడ రోహింగ్యాలు మన ఏరియాలో ఉన్నారనే ఇన్ఫర్మేషన్ మీద మధ్యాహ్నం మన రాజాపూర్ ఎస్ఐ గారు మిగతా సిబ్బంది అందరు పోయి ఎండి అయూబ్ వాళ్ళ ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళి అక్కడ సెర్చ్ చేస్తే అక్కడ ఒక ముగ్గురు రోహింగ్యాలు అంటే బర్మా బర్మా దేశ బర్మా దేశస్తులు మన దగ్గర ఉన్నారు వాళ్ళని ఒకరిని ఫస్ట్ ఒక వ్యక్తిని అంటే ముగ్గురిని విచారణ చేస్తే ఈ ఏవన అతను నూర్ మహమ్మద్ ఈయన బర్మా బర్మా నుంచి బంగ్లాదేశ్ వచ్చిండు టూ థౌజండ్ ట్వెల్వ్లో అక్కడి నుంచి మళ్ళీ ఇండియా వచ్చిండు మన త్రిపుర ద్వారా ఇండియా వచ్చి ఇక్కడ మన బార్కాస్లో ఐస్ క్రీమ్ దాంట్లో టూ థౌజండ్ సెవెంటీన్ వరకు పనిచేసిండు అంటే టూ థౌసండ్ ట్వెల్వ్ టూ సెవెంటీన్ అంటే ఫైవ్ ఇయర్స్ ఇక్కడ పనిచేసింది మన బార్కాస్లో ఐస్ క్రీమ్ దాంట్లో పనిచేసిన కంపెనీలో ఆ తర్వాత రెండు వేల పదిహేడులో ఒక ఫేక్ పాస్పోర్ట్ తీసుకొని వీసా పాస్పోర్ట్ తీసుకొని ఇతను అంటే వాళ్ళ బామార్ది ద్వారా తీసుకొని సౌదీ వెళ్ళడం జరిగింది సౌదీకి పోయి అక్కడ ట్వంటీ టూ ఉన్న టూ థౌజండ్ సెవెంటీన్లో వెళ్ళి టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు సౌదీలో పనిచేసింది నూర్ మహమ్మద్ నూర్ మహమ్మద్ అనే అతను చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఇండియాకు వచ్చి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇండియాకు వచ్చి మళ్ళీ ఐస్ క్రీమ్ సేమ్ ఐస్ క్రీమ్ కంపెనీలో పనిచేసిం ఒక ఒక నెల పనిచేసి ఆ తర్వాత ఈ అమ్మాయిని పెళ్ళి చేసుకుండు రిజ్వాన్ అని ఈమె కాదు ఇంకొక ఆమె రిజ్వాన్ అని అప్స్టాండింగ్ ఉంది ఆమె కూడా రోహింగ్యానే ఆమెని పెళ్ళి చేసుకున్నాడు పెళ్లి చేసుకున్న తర్వాత ఏం చేసిండు మళ్ళీ బంగ్లాదేశ్ ద్వారా దు బంగ్లాదేశ్ వెళ్ళిండు ఆ తర్వాత బంగ్లాదేశ్ వెళ్ళి అక్కడ కాక్స్ బజార్ అని ఒక దగ్గరికి వెళ్ళి వీళ్ళిద్దరిని ఏ టూ ఏ త్రీ వీళ్ళ దగ్గర ముప్పై ముప్పై వేలు తీసుకొని వాళ్ళని మన ఇండియాకి తీసుకొచ్చి మీకు ఇక్కడ ఉద్యోగం చూపిస్తామని చెప్పి ఇండియాకి తీసుకొచ్చి ఇక్కడ ఒక మళ్ళీ ఫామ్ హౌస్లో మన ఫామ్ హౌజ్లో పెట్టడం జరిగింది ఇక్కడ ఈ ఇన్ఫర్మేషన్ అయూబ్ వాళ్ళ ఫామ్ హౌస్ అది అయ్యూబ్ ఆ ఇన్ఫర్మేషన్ మీద మన వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళని అంతా వీళ్ళంతా విచారిస్తే వాళ్ళు చెప్పడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి రెండు ఫోన్లు ఒక ఫేక్ పాస్పోర్ట్ ఒకటి యుఎన్హెచ్సిఆర్ కార్డు అని మన బయట దేశస్తులు వస్తే మన ఇండియా వాళ్ళు ఒక ఇటు ఇష్యూ చేస్తారు కార్డు అది ఉన్నది ఇంకోటి కోప్రా ఐడి కార్డ్ అండ్ బర్మా వాళ్ళది బర్మా దేశం వాళ్ళది ఐడి కార్డు కూడా వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది ఇంకోటి వైఫ్ దగ్గర ఈ మా వీళ్ళ దగ్గర అంటే వైఫ్ పారిపోయింది ఆమె దగ్గర ఆమె ఫేక్ ఆధార్ కార్డు అండ్ బర్త్ సర్టిఫికేట్ అంటే అవన్నీ ఫేక్ ఏ ఫేక్ అడ్రస్లు ఫేక్ ఆధార్ కార్డులు క్రియేట్ చేసుకొని ఇక్కడ ఉండడం జరిగింది ఏ టూ ఏ త్రీ అంటే వీళ్ళిద్దరిది జీరాక్స్ కాపీలు అంటే యుఎన్హెస్సిఆర్ అంటే మన ఇండియా ఇష్యూ చేసిన బంగ్లాదేశ్ వాళ్ళు ఇష్యూ చేసిన యుఎన్ఎస్సిఆర్ కార్డు వాళ్ళ దగ్గర ఉంది అవన్నీ సీజ్ చేయడం జరిగింది వాళ్ళని ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము ఏ ఫోర్ అంటే ఏ వన్ భార్య నూరు అహ్మద్ భార్య పరారీలో ఉంది ఆమెను కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము ఇలా ముగ్గురిని అరేంజ్ చేసి ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఏ టూ ఏ త్రీ పేరు ఏ టూ పేరు ఏమో నూర్ అర అరబ్ అహ్మద్ అరూబ్ అహ్మద్ ఏ త్రీ ఏమో సుమియా సుమియా ఇప్పుడు ఫామ్ హౌస్ తీసుకొచ్చి ఏవనే తీసుకొచ్చిండి వీళ్ళిద్దరిని తీసుకొచ్చి ఫామ్ హౌస్లో పెట్టడం జరిగింది ఇంకెవరన్నా ఇచ్చిరంటే ఇక్కడ వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఆ ఓనర్కి వీళ్ళంతా ఇక్కడ అని చెప్పేసి యూపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు లోకల్ ఇండియన్స్ అని చెప్పి తీసుకొచ్చి వాళ్ళ దగ్గర పెట్టిండు ఆ ఫామ్ హౌస్ వ్యవసాయ పనులు చిన్న చిన్న ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు అనుమానితులు ఏమైనా ఉంటే మన దగ్గర మీకు తెలిసినా మన వాళ్ళకి ఎవరికి తెలిసినా కానీ సమాచారం ఇస్తే మేము వాళ్ళని వెరిఫై చేయడం జరుగుతుంది కాబట్టి దయచేసి ఎవరైనా కొత్త వ్యక్తులు ఉంటే సమాచారం కోరుతున్నాం పాస్పోర్ట్ ఫేక్ ఫేక్ పాస్పోర్ట్ ఇది నూర్ అహ్మద్ది నూర్ ఇది ఫేక్ పాస్పోర్ట్ పాస్పోర్ట్ తర్వాత ఆయన రోహింగ అని చెప్పేసి ఇండియా ఇష్యూ చేసినటువంటి యుఎన్ఎస్సిఆర్ కార్డు ఇది యాక్చువల్గా ఆయన రోహింగ్యా అని చెప్పడానికి ఇది ప్రూఫ్ ఇది అనేది ఫేక్ పాస్పోర్ట్ ఈ పాస్పోర్ట్ పైన సౌదీ అరేబియా తర్వాత బంగ్లాదేశ్ కూడా వెళ్ళడం జరిగింది తర్వాత అక్కడ బర్మా దేశంలో వాళ్ళకి ఇష్యూ చేసినటువంటి పోప్రా కార్డ్ ఇది అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఐడి కార్డ్ మన ఆధార్ కార్డ్ టైప్ వాళ్ళ తర్వాత ఇది వచ్చేసి ఈ వన్ యొక్క భార్యకు సంబంధించిన ఫేక్ ఆధార్ కార్డ్ తర్వాత అట్లాగే వాళ్ళ వైఫ్ కి సంబంధించినటువంటి ఫేక్ డేట్ ఆఫ్ బర్త్ సంబంధించిన సర్టిఫికేట్ ఇవన్నీ కూడా మేము సీజ్ చేయడం జరిగింది కూడా వెరిఫై ఇందులో ఐడి నంబర్లు ఉన్నాయి

వాళ్ళ మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం కొద్దిగా వెరిఫై చేస్తాం ఇందులో ఐడి కార్డ్ నెంబర్ మన ఆధార్ కార్డ్ నెంబర్ ఉంది ఇది వీళ్ళదా కాదా అనేది కూడా వెరిఫై చేసి మళ్ళీ మీకు తెలియజేస్తాం అడ్రస్ హైదరాబాద్దే ఉంది ఇది షహీంనగర్ బాలాపూర్ అని ఉంది బాలాపూర్ అడ్రస్ పెట్టే ఉంది ఆధార్ కార్డ్ మీద డేట్ ఆఫ్ బర్త్ ఫైవ్ ఫోర్ ట్వంటీ ట్వంటీ త్రీ అని ఉంది ట్వంటీ టూ థౌసండ్ త్రీ టూ థౌసండ్ త్రీ ప్లీజ్ బర్త్ ప్లేస్ డి ఘాన్సీ బజార్ చార్మినార్ అని పెట్టి రిజిస్టర్ ఫర్ వార్డ్ ఇవన్నీ దొరికిన తర్వాత ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వస్తుంది ఆమె ఎక్కడ చేయించింది ఏం కదా తెలిసిన తర్వాత ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఘాన్సీ బజార్ చార్మినార్ అని పెట్టింది ఇది పెళ్లి ఇక్కడ మన దగ్గరే హైదరాబాద్ ఆమర్వహింగ్ అనే చుట్టుపక్కల ఫామ్ హౌస్ చెప్తాను అవన్నీ చెక్ చేస్తాం అన్ని ఫామ్ హౌస్లు అన్నీ చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తము వెరిఫై చేస్తున్నాము ఇన్ఫర్మేషన్ కూడా పెట్టినాము ఇన్ఫర్మేషన్ మీద అందరు రైడ్ చేయడం తెలియకుండా మేము కూడా రైడ్ చేసి వెరిఫై చేస్తాం అందరూ ఒకసారి మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మీ మహేష్ ఎంటీవీ న్యూస్ మీ గలమే మా ఆయుధం